హాయ్ అండి, నమస్తే. Welcome back to Hema Chitti. ఈరోజు మనం మామిడికాయలు సీజన్ కదండి. ఈ సీజన్లో మనం మామిడికాయలు తురిమి పెట్టేసుకుంటాం కదా. తురిమే పని లేకుండా ఈజీ పద్ధతిలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అలాగే ఎలా రైస్ చేసుకోవాలో చూపిస్తాను. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసేది మర్చిపోవద్దండి. ఈ సీజన్ కాబట్టి ఇప్పుడు చేసి పెట్టేసుకున్నామంటే ఏడాది పైనే నిల్వ ఉంటుందండి. ముందుగా మామిడికాయలు తీసుకొని ఒక 2-3 సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. తడి అనేది అస్సలు ఉండకూడదు, తుడిచేయాలన్నమాట. ఫ్యాన్ కింద పెట్టారంటే తుడిచేసి కొంతసేపటికి ఆరిపోతుంది ఈ తడి అంతా. మనం ఊరగాయకి ఎలా రెడీ చేసుకుంటామో అలా రెడీ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనము ఈ మామిడికాయల పైన ఉండే తొక్క అంతా తీసేయాలి. మనము ఊరగాయలు కనుక అయితే ఈ తొక్క అంతా తీయమన్నమాట, అలాగే కట్ చేసి వేసేస్తాము. మనము రైస్కి కాబట్టి ఈ తొక్క అంతా తీసేసి పెట్టేసుకోవాలి. ఈ కాయలు మలగుబా కాయలండి, ఊరగాయ కాయలు అనమాట. ఇవి మనకి ఎక్కడైనా దొరుకుతాయి, ఈ సంతలలో కానీ లేదా ఓ విలేజ్లలో కానీ చిక్కుతాయి అన్నమాట. ఒకవేళ ఇది దొరకలేదు అని అనుకుంటే బెంగళూరు మామిడికాయలు వస్తాయి కదండి. బెంగళూరు మామిడికాయలు అంటే బెంగళూరులో దొరుకుతాయని కాదు, బెంగళూరు కాయలు వస్తాయి మామిడికాయలు, అలాంటివి కూడా చేసుకోవచ్చు అనమాట. ఇందులో అయితే పులుపు ఎక్కువ ఉంటుందండి. బెంగళూరు మామిడికాయలు పులుపు కొంచెం తక్కువ ఉంటుందన్నమాట. ఇలా మొత్తం తొక్కు తీసేసుకొని నేను 3 తీసానండి. మీరు కావాలి అనుకుంటే ఒక 5-6 కూడా చేసి పెట్టేసుకోవచ్చు. ఈ పిల్లలకు స్కూల్ క్యారీలు కట్టడానికి కానీ, బయట ఎక్కడైనా తీసుకెళ్ళడానికి కానీ, జాబుకు వెళ్ళే వాళ్ళకి కానీ చాలా చాలా బాగుంటుందన్నమాట. ఈజీగా ఒక్క ఏడాది అంతా మనం మామిడికాయ అన్నం నిమ్మకాయతో పని లేకుండా ఇది ఇలా చేసి పెట్టేసామంటే ఫ్రిడ్జ్లో ఈ ముట్టంతా తీసేసి ఈ గూజంతా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని మామిడికాయ ఇలా చేసి పెట్టేసుకున్నామంటే మనం ఒక సంవత్సరం పైనే నిల్వ ఉంటుందండి. ఈజీగా చేసేసుకోవచ్చు. ఒక 2-3 స్పూన్లు వేసి ఒక గ్లాసు 2 గ్లాసులు రైసు తిరగబాటు చేసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. నిమ్మకాయ కూడా ఎతుక్కునే పని లేదు. చాలా చాలా ఈజీ పద్ధతి అనమాట. ఇలా మనం తొక్క తీసినవన్నీ ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసి పెట్టేసుకోవాలన్నీ. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని కొద్ది కొద్దిగా వేసి గ్రైండ్ చేసుకోవాలి. సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి, ఒక్కలు ముక్కలుగా కాకుండా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. మనం తురిమేదంటే చాలా కష్టము తురిమేది. అది రైస్ చేసినా కూడా పంట కింద పడుతూ ఉంటుంది, పుల్ల పుల్లగా బాగుండదు. అందువల్ల నేను ఎలా చెప్పానో అలా చేసి చూడండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. పోయిన సతీ చేసిండేది కొద్దిగా ఇంకా ఉందండి మా ఇంట్లో. ఈ సతీ కూడా నేను ఆల్రెడీ చేసేసాను అనమాట.
చాలా ఈజీ. మనకి ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి మామిడికాయలు కదా. మనం ఏడాది పూర్తిగా తినొచ్చు అనమాట. ఇలా నున్నగా పేస్ట్ చేసేయండి. నున్నగా చేసేసి ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఇలా మొత్తం చేసేసాను. ఇలా చేసుకున్న పేస్ట్ని తురిమే పని లేకుండా ఇలా పేస్ట్ చేసుకున్నామంటే మనం రైస్ చేసినప్పుడు కూడా పంట కింద పడదనమాట. అసలు మామిడికాయ రైసేనా అని అర్థం కూడా కాదు తినే వరకు, అంత బాగుంటుంది. ఇప్పుడు మనం ఇదంతా కొలుసుకుందాం. ఒక్కటి కొలిసాము, 2, 3, ఇది 4, ఐదోది, 5. టోటల్గా 6 కప్పులు అయ్యాయండి. 6 కప్పులు మామిడికాయ పేస్ట్ అయిందనమాట. ఇలా పేస్ట్ చేసిన తర్వాత కొలిసేసుకొని 3 కప్పులకు 1 కప్పు ఉప్పు అనమాట. మరి పైకి వేయద్దు, సమానంగా వేయండి. 3 కప్పులకి 1 కప్పు కరెక్ట్గా సరిపోతుంది. పైకి కాదు, సమానంగా. మనం ఏ కప్పుతో తీసుకుంటామో ఆ కప్పుతోనే సమానంగా అనమాట. చేత్తో తలకొట్టి వేసుకోండి, సరిపోతుంది. చూడండి, నేను మరీ పైకి వేయలేదు, 2 కప్పులు వేసాను. 6 కప్పులకి 2 కప్పులు వేసాను. ఆ ఉప్పుని అలాగే వేసేయద్దండి, మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసి వేసుకోండి. వేసుకున్నారంటే తొందరగా కరిగిపోతుంది, చాలా బాగుంటుంది. మనం చెక్ చేసుకొని కొంచెం ఉప్పు ఎక్కువ ఉంటుంది, కొంచెం ఉప్పు లేతగా ఉంటుంది, చెక్ చేసుకోండి, కరెక్ట్గా సరిపోయింది. మనం ఊరగాయకి ఎంత ఉప్పు అయితే వేస్తామో సేమ్ అదే క్వాంటిటీలో వేయాలన్నమాట. ఉప్పు ఎక్కువగా ఉన్నిందంటే చెడిపోకుండా ఉంటుంది. అందువల్ల మనం ఇందులో ఇంకేమీ వేయట్లేదు. ఒక 3 రోజుల పాటు ఎండకు పెట్టి, 2 రోజులు కానీ 3 రోజులు కానీ ఎండలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. డీప్ ఫ్రిడ్జ్లో ఏం పెట్టక్కర్లేదు, మామూలు ఫ్రిడ్జ్లోనే పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు తాలింపు పెట్టి చూపిస్తాను. స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టి ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేసి, 1 స్పూను ఆవాలు, 2 స్పూన్లు పచ్చెనపప్పు, 1 స్పూను ఉద్దిపప్పు లైట్గా ఫ్రై చేసుకుందాం. అలాగే పచ్చిమిర్చి మనం తీసుకున్న క్వాంటిటీ రైస్కి తగినంత అనమాట. నేనైతే 2 గ్లాసుల రైసు వంచి ఆరబెట్టేసానండి. లెంత్ ఎక్కువ అవుతుందని రైస్ వండడము అందరికీ తెలుసు కాబట్టి అదేం చూపించడం లేదు, అది ఫ్యాన్ కింద ఆరబెట్టేశాను. ఈ 2 గ్లాసుల రైస్కి సరిపడా తాలింపు పెడతాను అనమాట.
ఈ పచ్చిమిర్చి ఈ పప్పులన్నీ లైట్గా కలర్ తిరిగే వరకు వేయించుకొని ఒక గుప్పెడంతా పల్లీలు కూడా వేసి వేయించుకొని ఇంగువండి ఒక అర్ధ టీ స్పూను ఇంగ వేసుకోండి. కొద్దిగా అంటే కొద్దిగా మెంతి పొడి వేసుకున్నారంటే టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఒక రెల్ల కరివేపాకు వేసుకుందాం. ఇదంతా లైట్గా ఫ్రై అయిన తర్వాత పసుపు పొడి కొద్దిగా వేసుకుందాం. చిత్రాన్నం అంటేనే పసుపు పొడి లైట్గా వేసుకోవాలి కాబట్టి వేసుకుందాం. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టిన పేస్టుని ఒక గ్లాస్కి 2 స్పూన్లు చొప్పున మనం 2 గ్లాసులు రైస్ ఆరబెట్టాం కాబట్టి 4 స్పూన్లు పేస్ట్ వేసుకొని వేయించుకుందాం. సరిపోతుందండి, 4 స్పూన్లు అనమాట. ఇది కరెక్ట్గా ఒక నిమిషం పాటు ఈ ఆయిల్లో వేయించుకుందాము. ఈ కొంచెం ఈ మామిడికాయ పచ్చివాసన పోయేదాకా లైట్గా వేయించుకున్నామంటే టేస్ట్ అద్భుతంగా ఉంటుందండి. తురిమినామంటే సపరేట్గా ఒక పెనం పెట్టి దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసి అది వేయించి మళ్ళీ సపరేట్గా తాలింపు పెట్టి ఇదంతా అవసరం లేదు. ఇలా చేయండి, సింపుల్గా అయిపోతుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఆ తురిమి వేసిన మామిడికాయ పంట కింద పడి పుల్ల పుల్లగా తినడానికి అవ్వడం లేదు, పండ్లు ఒక మారిగా అయిపోతాయి. అందువల్ల మీరు ఇలా పేస్ట్ చేసి మామిడికాయ అన్నం చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. మీరే అంటారు షబాష్ అని, అంత బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. నేను ప్రతి ఇయరు ఇలాగే చేసి స్టోర్ చేసుకుంటాను పేస్ట్ని. కావాల్సినప్పుడు వారానికి వీక్లీ 2 టైమ్ 3 టైమ్ మామిడికాయ రైస్ చేస్తాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి, సూపర్గా ఉంది. ఇది గిన్నెలోకి తీసి సర్వ్ చేసుకుందాం. ఇప్పుడు సీజన్ కాబట్టి ఈ సీజన్లో చేసి పెట్టేసుకోండి. మీకు మీరే చెప్తారు ఎంత ఈజీ పద్ధతి, ఎంత టేస్టీగా ఉందని, అంత బాగుంటుందండి. నేను ఇంతలా చెప్తాను అంటే అంత బాగుందని అర్థము. చూసారు కదా, ఈజీగా మామిడికాయ పేస్ట్ రెడీ అయిపోయింది, అలాగే రైస్ రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనిపిస్తే లైక్ చేసేది, సబ్స్క్రైబ్ చేసేది మర్చిపోవద్దండి. బెల్ ప్రెస్ చేశారు అంటే నోటిఫికేషన్ ఈజీగా వచ్చేస్తుందండి. Thank you.